ప్రస్తుతము ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. దీనికి కారణం అమెరికా టారిఫ్లు ఒకటైతే, ప్రపంచ దేశాల్లో పలు దేశాల మధ్య కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. దీనివల్ల ఆయా దేశాల ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. గ్లోబలైజేషన్ వల్ల ఇది అన్ని దేశాలపైన కూడా పడుతుంది. మరొక కారణం కూడా ఉంది, అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒకరు చేసే పనిని సులభంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్షణాల్లో లేదా నిమిషాల్లో ముగియవచ్చు. అంతేకాకుండా పది మంది చేసే పనిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒకరితోనే చేయొచ్చు. దీనివల్ల చాలామంది ఉద్యోగాలకు ముప్పు వస్తుంది. ప్రస్తుతము ఉద్యోగాలు కోల్పోతే ఎలాంటి క్రైసిస్ ఏర్పడ వస్తుంది, దాన్ని ఏ విధంగా సులభంగా అధిగమించవచ్చు, లేదంటే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకోవడానికి certified financial planner Money Purse C founder C E O Saikrishna Patri గారు మనతో ఉన్నారు. సాయికృష్ణ పత్రి గారు ఇప్పటికే స్టాక్ మార్కెట్ ద్వారా మనీపర్స్ ఛానల్ నుంచి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతోమంది తెలుగు వాళ్ళకు ఫైనాన్షియల్ లిటరసీ పైన అవగాహన కల్పిస్తున్నారు. దాదాపు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు లేదా మ్యూచువల్ ఫండ్ లేదా ఫైనాన్షియల్ లిటరసీ గురించి తెలుసుకునే వాళ్ళ తెలుసుకోవాలనుకునే తెలుగు వాళ్ళలో చాలామంది కూడా మనీపర్స్ ద్వారా సాయికృష్ణ పత్రి గారు తెలిసే ఉంటారు. ఆయన ద్వారా ఈ లిటరసీ అంటే ఇప్పుడు ఉద్యోగాల్లో కోల్పోతే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు తెలుసుకుందాము. నమస్తే సాయికృష్ణ గారు.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతము ఏ నోట విన్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే మాట వినిపిస్తుంది. అది చాలా మంచిదే, కానీ దానివల్ల ఉద్యోగాలు పోతున్నాయి. అంతేకాకుండా విభిన్న పరిస్థితుల వల్ల కూడా ఉద్యోగాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. దీనివల్ల ఫైనాన్షియల్ క్రైసిస్ ఏర్పడుతుంది. అసలు ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే ఏంటి సార్?
ఓకే. ఎస్, మీరు అన్నది కరెక్ట్ అండి. మైక్రోసాఫ్ట్ నుంచి మొన్న టీసీఎస్ వరకు చాలా IT companies jobs తీసేస్తున్నట్టుగా అయితే మనకి న్యూస్లో చదువుతున్నాం. కంపెనీస్ కూడా అనౌన్స్ చేస్తున్నాయి. అండ్ చాలామంది అనుకుంటారు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జాబ్స్ కోల్పోయేది ఓన్లీ IT ఇండస్ట్రీలో మాత్రమే అనుకుంటారు. కాదండి. యాక్చువల్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఇంపాక్ట్ ప్రపంచంలో చాలా ఇండస్ట్రీస్ మీద అయితే ఉండబోతుంది. దానికి నేను నా ఎగ్జాంపులే చెప్పగలను. సి, మన ఫైనాన్షియల్ ఇండస్ట్రీలో నేను ఒక కంపెనీ మీద రీసెర్చ్ చేయాలంటే ఇంతకుముందు ఆల్మోస్ట్ ఒక వారం రోజులు పట్టే టైం ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకుని మనకు ఒక్క రోజులో ఆ పని అయిపోతుంది. ఈవెన్ నా ఛానల్లో వర్క్ చేసే ఎడిటర్లు కూడా వాళ్ళు ఐదారు రోజులు చేసే పని ఒక రెండు మూడు గంటల్లో పని అయిపోతుంది. అండ్ కాస్ట్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. దీనివల్ల కంపెనీస్ కూడా ఏంటంటే ఎఫిషియన్సీ పెరుగుతుంది కాబట్టి టెక్నాలజీని వాళ్ళ ఏదైతే ప్రాసెస్ ఉన్నదో ఆ ప్రాసెస్లో యూటిలై బెస్ట్ యూటిలైజ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాయి. సో దానిలో భాగంగా మనకి ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా కూడా మనకి ఆ ట్రాన్సిషన్ టైం ఏదైతే ఉంటుందో అది పెయిన్ఫుల్ టైం. ఎందుకంటే ట్రాన్సిషన్ టైంలోని మనకి చాలా వరకు జాబ్స్ కోల్పోవడం ఇలాంటివన్నీ ఎక్కువగా వింటాం. బట్ యాక్చువల్లీ కొత్త టెక్నాలజీ మనం హిస్టారికల్లీ చూసాం. ఎప్పుడు టెక్నాలజీ ఎప్పుడు టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగినా కూడా మనకి కొత్త జాబ్స్ క్రియేట్ అయ్యే కానీ జాబ్స్ కోల్పోలేదు. సో ఇనీషియల్గా జాబ్స్ కొన్ని వరకు కోల్పోయినా కూడా మనకి లాంగ్ టర్మ్లోని అందరూ ఇప్పుడు ప్యానిక్ అవుతున్నారు, ఏఐ వల్ల చాలా జాబ్స్ పోతాయని చెప్పి. యాక్చువల్ జాబ్స్ పోవడం కన్నా జాబ్స్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ప్ర పరివర్తన చెందుతాయి. అంటే ఎవరైతే ఆ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని వాళ్ళ వర్క్లోని ఇంటిగ్రేట్ చేసుకోగలుగుతారో వాళ్ళైతే చాలా బాగా ఫాస్ట్గా ఎదుగుతారు. సో అది ఆపర్చునిటీ కూడా క్రియేట్ చేస్తుంది. నా కమింగ్ టు మీరు అసలు ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే ఏంటని అడుగుతున్నారు. సింపుల్ అండి. సి మన ఇంట్లోని నెలకి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. ఒక ఇన్కమ్ మనకు వస్తుందని దాని మీద డిపెండ్ అవుతాం. అండ్ దాని ఆధారంగా మన ఖర్చులను ప్లాన్ చేసుకుంటాం. అవునా? మనకు ఒక వంద రూపాయలు ఇన్కమ్ వచ్చిందంటే ఒక యాభై అరవై డెబ్బై రూపాయలు ఖర్చులు ఉంటాయి. మిగిలిన డబ్బులు మనం రేపటి కోసం దాస్తుంటాం. ఓకే, నా ఇప్పుడు సడన్గా వంద రూపాయలు రావడం మానేస్తే మన రేపటి గురించి దాచేది పక్కన పెడితే ఈ అరవై డెబ్బై రూపాయల ఖర్చుని ఎక్కడి నుంచి బేర్ చేయగలుగుతాం? సో అప్పులు చేయాలంటే ఇంకొకటి, మన జాబ్ అది బాగుంటే అన్ని ఫైనాన్షియల్ కండిషన్ బాగుందంటే అప్పులు ఈజీగా దొరుకుతాయి. అదే మన ఫైనాన్షియల్ కండిషన్ బాగాలేదంటే అప్పు దొరకడం చాలా కష్టం అవుతుంది. అండ్ అప్పుకి వాళ్ళు ఛార్జ్ చేసే ఇంట్రెస్ట్ రేట్లు ఏవైతే ఉంటే అవి ఇంకా మనల్ని ఫైనాన్షియల్ క్రైసిస్లోకి అయితే తోసేస్తుంటాయి అన్నమాట. So this is the biggest issue ప్రతి ఒక్కళ్ళు, అంటే ఎవరైతే ఇప్పుడు జాబ్స్ రిలేటెడ్గా మనం ఇంపాక్ట్ చూస్తున్నాం వాళ్ళందరూ ఫేస్ చేయబోయే ప్రాబ్లం ఇది. సో నా దీన్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, అదే మీ నెక్స్ట్ క్వశ్చన్ ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవునా. ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే అంటే ఏందని తెలుసుకున్నాము. ఒకవేళ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎప్పుడు వస్తుంది?
కరెక్ట్.
మీరు అన్నారు వంద రూపాయలు ఖర్చు ఇన్కమ్ ఉంటే దాని తగ్గట్టు ప్లానింగ్ చేసుకుంటాం. ఆ వంద రూపాయలు ఇన్కమ్ ఆగిపోయినప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, మిగతా గ్లోబలైజేషన్లో ఉన్న ఎఫెక్ట్స్ వల్ల కావచ్చు, చాలా కంపెనీస్ ఉద్యోగాలు తీసేస్తున్నాయి, చూస్తున్నాం కూడా. Not only software industries, మిగతా రంగాలపైన అనుబంధ రంగాలు కావచ్చు, దాని దానికి కంప్లీట్గా రిలేషన్ లేని కంపెనీస్ కూడా చాలా ఉద్యోగాలు పోతున్నాయి. అటువంటి సమయంలో ఉద్యోగం పోతే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఒక్కసారిగా వచ్చే ఇన్కమ్ ఆగిపోతే ఎవరికైనా ఇబ్బంది, అసలు ఏం చేయాలనేది పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే. ఉద్యోగం పోయిన తర్వాత కన్నా ముందు, పోకముందు మనల్ని మనం కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా! దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది ఆహ్, అంటే జాబ్ పోకుండా ఇప్పుడు ప్రెజెంట్ ఈ ట్రాన్సిషన్ టైమ్ ఏదైతే ఉందో దానికి మనం ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలన్నది ముందు మాట్లాడుకుందాం. దాని తర్వాత ఎవరైనా కూడా అన్‌ఫార్చునేట్‌లీ ఒకవేళ జాబ్ కోల్పోయినట్టయితే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మాట్లాడుకుందాం. ముందు ఫస్ట్ ఇలాంటి సిట్యుయేషన్‌లో మనం చేయాల్సిన పని ఏంటంటే, మనకి నెలసరి ఖర్చులు ఎంతైతే అవుతున్నాయో, let's say మీ నెలకి యాభై వేల రూపాయలు ఖర్చులు అవుతున్నాయి అనుకోండి. మనం సాధారణంగా ఏం చెప్తామంటే ఆరు నెలలకి సరిపడా ఖర్చులకి ఏవైతే ఉంటాయో వాటిని మనం ఒక ఎమర్జెన్సీ ఫండ్ అని చెప్పి పార్క్ చేసుకోవాలంటాం. అది ఇప్పుడు ఆరు నెలలు కాదు, ఒక సంవత్సరానికి పొడిగించడం మంచిది. ఎందుకంటే ఒకవేళ అన్‌ఫార్చునేట్‌లీ జాబ్ రిలేటెడ్‌గా ఏదైనా రిస్క్ జరిగినా, సో అలాంటి టైంలో ఆ సంవత్సర కాలంలోని మనం ఫైనాన్షియల్లీ మనం మన కుటుంబం ఫైనాన్షియల్ ఇబ్బంది పడకుండా ఈ ఎమర్జెన్సీ ఫండ్ అయితే కాపాడుతుంది. మీకు ఒకవేళ అప్పులుండి ఈఎంఐస్ ఉన్నా కూడా ఆ ఈఎంఐస్ రిలేటెడ్గా కూడా మిమ్మల్ని రోడ్డు మీదకి తీసుకురాకుండా అండ్ అలాగే బ్యాంక్స్ నుంచి మీకు డిఫాల్ట్ అయ్యి అని చెప్పి అలాంటి స్ట్రెస్ రాకుండా మిమ్మల్ని కాపాడుతుంది. అండ్ ఇంకొంచెం అడిషనల్ డబ్బులు ఉన్నట్టయితే మీరు ఏదైనా స్కిల్ గురించి మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నట్టయితే సో ఆ స్కిల్ మీద కూడా మీరు అప్గ్రేడ్ చేసుకుని మీ జాబ్ రిలేటెడ్గా మళ్ళీ కొత్త జాబ్ తెచ్చుకోవడానికి కూడా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ ఇలాంటి క్రైసిస్ మూమెంట్లో నేను financial crisis, non financial crisis రెండింటికి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలంటాను. నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే ఫస్ట్ మనం నాన్ ఫైనాన్షియల్ క్రైసిస్ ఏదైతే ఉందో దానికి ప్రిపేర్ అయ్యి ఉండాలి. అంటే మనకి జాబ్ పోకుండా ఉండడానికి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. ముందుగా జాబ్ పోయిన తర్వాత విషయం పక్కన పెడితే జాబ్ పోకుండా ఉండాలంటే మనం ఎలా ప్రిపేర్ అయ్యి ఉండాలి? నార్మల్లీ మనం ఒక నైన్ టు ఫైవ్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఏమవుతుందంటే మన డే మొత్తం మనకున్న పని ఏదైతే ఉన్నదో ఆ పనికే వెళ్ళిపోతుంది. అండ్ సాయంత్రం మన కుటుంబంతో టైం స్పెండ్ చేయడానికి, వీకెండ్స్లో కుటుంబంతో టైం స్పెండ్ చేయడానికి వెళ్ళిపోతుంది. కొత్తగా మన స్కిల్ నేర్చుకోవడం అన్నది చాలా వరకు మనం ఇగ్నోర్ చేసేస్తుంటాం. ఇదే పెద్ద రిస్క్ కూడా క్రియేట్ చేస్తుంది అన్నమాట. సో ఇలాంటి ఏదైతే క్రైసిస్ మూమెంట్ ఉంటుందో ఈ ట్రాన్సిషన్ టైంలోని మనకి న్యూ స్కిల్ని మనం అడాప్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా మీరు గమనించినట్టయితే ఏ కంపెనీలో అయినా కూడా బాగా హైలీ స్కిల్డ్ పర్సన్, బాగా పర్ఫామ్ చేస్తున్న పర్సన్ అతన్ని కంపెనీ తీసేయడానికి చూడదు. ఎందుకంటే కంపెనీకి కూడా వాళ్ళకి ప్రొడక్టివిటీ కావాలి, అవునా? సో వాళ్ళు ర్యాంక్ వేసుకుంటారన్నమాట. వన్ నుంచి కిందకి డౌన్ ర్యాంక్ వేసుకుని ఎవరైతే లాస్ట్లో ఉంటారో వాళ్ళకే ముందుగా జాబులు పోతాయి. కాబట్టి మనం పైకి వెళ్ళాలన్నమాట. స్టెప్ బై స్టెప్ మన స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుని మనం కొంచెం పైకి వెళ్ళిపోయినట్టయితే, మన పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకున్నట్టయితే మనకు ఆ జాబ్ రిస్క్ అన్నది చాలా వరకు అయితే తగ్గుతుంది. సో ఫస్ట్ మీ దగ్గర ఏవైతే డబ్బులు ఉంటే చాలామంది స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడానికి, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అవన్నీ తర్వాత ఇన్వెస్ట్ చేయొచ్చు. దానికన్నా ముందు మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అంటే మీ స్కిల్స్ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకుని అది ఆ పెట్టుబడి పెట్టినట్టయితే మీకు ఆ ఇన్కమ్ అన్నది ఆగకుండా ఉంటుంది అన్నమాట. సో ఆ స్కిల్ అప్గ్రేడేషన్ అనేది నాన్ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఫస్ట్ ప్రిపరేషన్ అండి ఇది స్కిల్. అండ్ అలాగే పర్ఫార్మెన్స్ రిలేటెడ్గా కూడా కొంచెం అడిషనల్ ఎఫర్ట్ పెట్టడానికి అయితే ప్రయత్నించండి. సో that మీరు బెస్ట్ పర్ఫార్మర్ అయినట్టయితే మీ జాబ్ రిస్క్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది అన్నమాట. సెకండ్, నో ఇవన్నీ బాగున్నాయి. దీంతోపాటు మనం ఫైనాన్షియల్లీ కూడా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలంటే ఇందాక నేను చెప్పిన విధంగా అట్లీస్ట్ మినిమం పన్నెండు నెలలకు సరిపడా మనకి ఎమర్జెన్సీ ఫండ్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ చాలామంది ఎస్పెషల్లీ కార్పొరేట్ కంపెనీస్లో వర్క్ చేసేవాళ్ళు, IT జాబ్స్లో కానీ వేరే జాబ్స్లో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళు ఏంటంటే వాళ్ళ హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా వాళ్ళ కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది కదా అని చెప్పి తీసుకోరు. కానీ ఇక్కడ వచ్చే పెద్ద ఇష్యూ ఏంటంటే ఒకవేళ మన జాబ్ పోయింది, ఓకే, ఆ జాబ్ పోయినప్పుడు మళ్ళీ జాబ్ వచ్చే లోపల ఏదైతే ఆ ట్రాన్సిషన్ పీరియడ్ ఉంటుందో ఆ పీరియడ్లోని మనం ఎవరైనా గెస్ట్ చేయగలమా నాకు హెల్త్ ప్రాబ్లం రాదు, లేకపోతే నాకు ఎటువంటి రిస్క్ రాదని చెప్పి. మనం ఇంటి నుంచి బయటకు వెళ్తేనే మనకి ఎటువంటి యాక్సిడెంట్ జరుగుతుందో అన్న రిస్క్ ఏదైతే ఉన్నదో అది ఉంటుంది. బయటకు వెళ్ళేందుకు ఇంట్లోనే వాష్రూమ్లో పడిపోయి కాళ్ళు ఇరగొట్టుకున్న వాళ్ళు, చేతులు ఇరగొట్టుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు.
అవును,
సో మనకి టైం బాగాలేనప్పుడు రిస్క్ అనేది ఎటు నుంచి అయినా ప్లే అవుతుంది.
సో, అలాంటప్పుడు మనం మనకి జాబు లేక ఫైనాన్షియల్లీ ఇన్‌కమ్ ఆగిపోగా మనం హాస్పిటల్స్‌కి అవి క లక్ష లక్షలు ఖర్చు చేయాలంటే అది అయ్యే పనా? కాదు కదా! సో, హెల్త్ ఇన్సూరెన్స్ మనకి ప్రైవేట్ పర్సనల్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మీకు, మీ కుటుంబానికి. సో, ఇది తప్పకుండా తీసుకోండి. ఈ రెండు జాగ్రత్తలు ఫస్ట్ ముందుగా తీసుకున్నట్టయితే చాలా వరకు మనం ఆ క్రైసిస్‌కి ప్రిపేర్ అయ్యి ఉంటాం. Financially and non financial crisis రిలేటెడ్‌గా కూడా మాట్లాడాను కదా! ఈ రెండిటికి ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఒకసారి చిన్న సందేహం సార్, ఇప్పుడు జనరల్గా ఆరు నెలల ఫండ్ని తీసి పెట్టుకోవాలంటున్నారు కదా, మీరు దాన్ని ట్వెల్వ్ మంత్స్కి చెప్పారు, ఏంటి సార్ దానికి కారణం ఎందుకు?
హ్మ్. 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 ఇలాంటి టైంలో ఏంటంటే ఒకవేళ మనకి జాబ్ పోయినా మనకి మళ్ళీ ఉద్యోగం రావడానికి టైం పడుతుందనుకోండి. ఒకవేళ మీరు ఏదైనా ఆహ్, కొత్త స్కిల్ యాడ్ చేసుకోవాలనుకున్నారనుకోండి. మనం ఏదైనా కోర్స్ చేసి ఏదైనా చేయాలన్నా దానికి ఒక మూడు నుంచి ఆరు నెలల టైం అయితే పడుతుంది కదా! సో, ఆరు నెలల టైంలో మన స్కిల్ అప్‌గ్రేడ్ చేసుకున్న తర్వాత వెంటనే ఉద్యోగం రావాలని లేదు కదా! సో, అందు గురించని ఆ పన్నెండు నెలలు అంటున్నానన్నమాట. సో, ఉంటే కొంచెం సేఫ్.
ఓకే,
అండ్ ఈ పన్నెండు నెలల మనీని కూడా మనం ఎక్కడ పెట్టుకోవాలి? బ్యాంక్ అకౌంట్‌లో అయితే పెట్టొద్దు. బ్యాంక్ అకౌంట్‌లోని మనకి ఆ నెలకి ఖర్చులు కాకుండా ఇంకొక అడిషనల్ వన్ మంత్ ఖర్చుల వరకు బ్యాంక్ అకౌంట్‌లో ఉంచుకోవడం బెటర్. ఇంకొక ఆహ్, త్రీ టు ఫోర్ మంత్స్ ఖర్చులు ఏవైతే ఉంటాయో అది మనం బ్యాంక్‌లో ఎఫ్‌డి చేసుకొని ఆర్ ఫ్లెక్సీ డిపాజిట్ దొరుకుతుంది. ఆ ఫ్లెక్సీ డిపాజిట్ చేసుకొని మిగిలిన అడిషనల్ మనీ ఏదైతే ఉంటుందో మనకి low duration funds, ultra short term funds అని ఉంటే వాటిల్లో పార్క్ చేసుకోవడం. ఒకవేళ ట్యాక్స్ బ్రాకెట్ హైలో ఉన్నట్టయితే ఆర్బిట్రేజ్ ఫండ్స్ అని ఉంటాయి. వీటి గురించి చాలామందికి తెలియదు. యాక్చువల్లీ బ్యూటిఫుల్ ప్రొడక్ట్ ఇది.
అవును.
ఓకే. ఎవరైనా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ స్లాబ్‌లో ఉన్నారనుకోండి. ఇంకే వాళ్ళు వన్ ఇయర్ లోపల డబ్బులు ఏవైతే ఉంటాయో ఒకవేళ మనం ఆహ్, వీటిలోని ఆహ్, ఆర్బిట్రేజ్ ఫండ్స్‌లో పెట్టినట్టయితే మీకు యాక్చువల్ ట్యాక్స్ పరంగా చాలా అడ్వాంటేజ్ దొరుకుతుంది అన్నమాట. ఈక్విటీ ట్యాక్స్‌లోకి వస్తుంది ఇది. సో, ఈక్విటీ ట్యాక్స్‌లోకి రావడం వల్ల వన్ ఇయర్ అండ్ అబోవ్ ఉంటే one lakh twenty five thousand మనకి ఎగ్జంప్షన్ దొరుకుతుంది. దానిపైన మనకి ఏదైతే ప్రాఫిట్ ఉందో దాని మీద మనం కట్టే ట్యాక్స్ ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంటే. ముప్పై మూడు పర్సెంట్ నుంచి డై డైరెక్ట్‌గా twelve point five Percent తగ్గిపోతుంది.
Twelve point five.
అదే వన్ ఇయర్ లోపల అయినట్టయితే ట్వంటీ పర్సెంట్ అప్పుడు కూడా మనకి ఆ ట్యాక్స్ ఆర్బిట్రేజ్ అనేది ఉంటుందన్నమాట. సో, ఇలాంటి ప్రొడక్ట్స్‌లో పార్క్ చేసుకోవడం వుడ్ బి బెస్ట్ అండి.
ఓకే సార్, ఇప్పుడు ఉద్యోగం చేసేటప్పుడు ఏ విధంగా సేవింగ్స్ ఇందాక అన్నారు ఒక వన్ ఇయర్ ఫండ్ తీసి పెట్టుకోవాలి, ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ అని.
హ్మ్.
అదేవిధంగా సేవింగ్స్ విషయానికి వచ్చేసి ఏ విధంగా చెప్తారు సార్ మీరు? అంటే ఇన్వెస్ట్మెంట్స్ కానీ డైవర్సిఫైడ్ ఫండ్స్ కానీ ఏ విధంగా ఉండొచ్చు, మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
హ్మ్. ఓకే. సేవింగ్ కన్నా ముందు ఇలాంటి టైంలో నేను ఇంకొక విషయం ఏం చెప్తానంటే, ఖర్చులను చాలా వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. సీ మనం మన కోర్ మర్చిపోతాం. అంటే చాలామంది మనం ఆహ్, ఈ ప్రొడక్ట్ వెనకాల, ఆ ప్రొడక్ట్ వెనకాల పరిగెడతాం. మనం యాక్చువల్లీ మనల్ని ధనవంతులను చేసేది మన బడ్జెటింగే. అంటే మనకి ఇన్‌కమ్ ఏదైతే వస్తదో, ఆ ఇన్‌కమ్‌లోని మన ఖర్చులు ఎక్కడెక్కడికి వెళ్తున్నాయి, ఎంత వెళ్తున్నాయి అనేది మనకి క్లారిటీ ఉండాలి. అండ్ ఆ ప్రాపర్ బడ్జెట్ చేసుకొని సీ మనకొచ్చే ఆదాయం కన్నా మన ఖర్చులు ఎప్పుడు తక్కువ ఉండాలి. ఈ థంబ్ రూల్ మిస్ అవ్వద్దు. చాలామంది క్రెడిట్ కార్డ్ ట్రాప్‌లో పడిపోయి ఏమవుతుందంటే వాళ్ళకొచ్చే ఇన్‌కమ్ కన్నా కూడా ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు. దాని నెక్స్ట్ మంత్ వచ్చే ఇన్‌కమ్ ఆ క్రెడిట్ కార్డ్ బిల్లులు కట్టుకోవడానికే వెళ్ళిపోతున్నాయి.
ఓకే. ఆ ట్రాప్‌లో మాత్రం పడొద్దు. అండ్ అలాగే రీసెంట్‌గా మనం ఆర్‌బీఐ ఒక డేటా చూసినా కూడా చాలా వరకు ఇంతకుముందు మనం చూసినట్టయితే లోన్స్ అంటే హోమ్ లోన్ ఇలాంటి లోన్స్ ఎక్కువగా తీసుకున్నారు. బట్ రీసెంట్ టైమ్‌లోని personal loan and consumer loans అయితే బాగా పెరిగిపోయింది. ఎందుకంటే ఈజీగా దొరుకుతున్నాయి కదా అని చెప్పి ఏ వస్తువు ఎలక్ట్రానిక్‌ది కొనాలన్నా కూడా మనం అప్పు చేసి ఈఎంఐలోనే కొంటున్నాం. అండ్ అలాగే పర్సనల్ లోన్ కూడా చాలా ఈజీగా తీసుకొని ఖర్చులు అయితే పెంచేస్తున్నాం. అంటే మన పక్కింటి వాళ్ళు పెద్ద ఫంక్షన్ చేశారనో, వాళ్ళు ఇలా చేశారనో, ఈ పియర్ ప్రెషర్ ఏదైతే ఉన్నదో ఈ పియర్ ప్రెషర్‌తోనే చాలామంది ఒక డెట్ ట్రాప్‌లోని ఫైనాన్షియల్ ట్రాప్‌లోకి వెళ్ళిపోతున్నారు. ఆ ట్రాప్‌లోకి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే అందులోకి వెళ్ళినట్టయితే బయటికి రావడం అనేది చాలా చాలా కష్టం. సో అప్పులు రిలేటెడ్‌గా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ థంబ్ రూల్ చెప్పాను కదా, బడ్జెటింగ్ చేసుకోండి. మీరు మీ కుటుంబం అంటే మీ వైఫ్, పిల్లలు ఉన్నట్టయితే కూర్చుని మీకు ఎంత ఇన్కమ్ వస్తుంది, ఖర్చులు వెళ్తున్నట్టయితే ఎంత దేనికి వెళ్తుంది, అంటే అద్దెలకి ఎంత, అంటే మన నెసెసిటీ ఎక్స్పెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి ఆల్వేస్ మన forty percent of the income కన్నా తక్కువలో ఉండడానికి చూసుకోవాలన్నమాట. అంటే మనకి ఉండడానికి, బట్టలకి, తినడానికి కంపల్సరీ, అవి లేకపోతే మనం బతకడం కష్టం. అవి ఫార్టీ పర్సెంట్లో ఉంచుకోవాలి. మన ఈఎంఐస్ ఏవైతే ఉన్నాయో అవి ట్వంటీ టు థర్టీ పర్సెంట్లో ఉంచుకోవాలి. మిగిలిన డబ్బులు సేవింగ్స్కి వెళ్ళాలి. ఈ పర్సంటేజ్ మాత్రం అటు ఇటు అవుతున్నదంటే మాత్రం క్లియర్లీ మనం ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఏదైతే ఉన్నదో అది కోల్పోతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలన్నమాట. మనం అగైన్ ఆ ఖర్చులను ఆ లిమిట్స్లోకి తీసుకొచ్చినట్టయితే ఓవరాల్గా ఫైనాన్షియల్ కండిషన్ అనేది చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. డే వన్ అంటే మనం మైనస్లో ఉన్నామంటే డే వన్ ఈ స్టెప్స్ తీసుకుంటే ఒక మూడు నెలలు ఆరు నెలలకి మనం పాజిటివ్ నెట్వర్క్కి వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఆ జర్నీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే సార్, అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ రాకుండా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి కదా. ఒకవేళ ఆల్రెడీ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నారు అంటే ఉద్యోగం పోవడం అయింది, ఆర్థికంగా సతమతమవుతున్నారు, అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? ఎందుకంటే వాళ్ళకి ఆ సమయంలో ఏంది తోచదు, ఓవైపు అప్పులు, ఓవైపు ఇంకా మిగతా ఖర్చులు, కుటుంబ ఖర్చులు ఇవన్నీ ఉంటుంటాయి. అలాంటి సమయంలో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి క్రైసిస్లో ఉన్న వాళ్ళు?
ఆల్రెడీ ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే ఆ జాబ్ కోల్పోయి ఇలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తే ఫస్ట్ మనం ముందుగా చేయాల్సింది మనం ఆ ఎర్నింగ్ గురించి అయితే పరిగెడతాం కదండి. నేను ఇందాక ముందు చెప్పాను, ఆ స్కిల్ పార్ట్ ఏదైతే ఉన్నదో అసలు జాబ్ ఎందుకు కోల్పోయాం అన్నది మనం అసెస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే మన కలీగ్స్ వాళ్ళకి జాబ్ ఉన్నది మనకు కోల్పోయామంటే మన దగ్గర ఎక్కడో చోట మన దగ్గర ఏదో ఒకటి ల్యాక్ ఉంటేనే మనల్ని జాబ్లో తీసేస్తారు కదా. ఆ మన దగ్గర ఆ మిస్ అవుతున్న పార్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఐడెంటిఫై చేయడానికి అయితే ప్రయత్నించి దాని రిలేటెడ్గా ఎఫర్ట్ పెట్టి మనం ఇన్కమ్ ఎర్నింగ్ రిలేటెడ్గా ఫోకస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి, ఇలాంటి క్రైసిస్ టైంలో ఓన్లీ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కాకుండా ఫ్యామిలీలోని వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేశారనుకోండి, అలాంటి కేసులో ఒకళ్ళు జాబ్ రిలేటెడ్గా ఇంపాక్ట్ ఉన్నా కూడా ఇంకొకళ్ళు నుంచి వచ్చే క్యాష్ ఫ్లోస్ ఏవైతే ఉంటే అది కుటుంబాన్ని అయితే కొంచెం వరకు కాపాడుతుంది. సో ఇలా కూడా ప్లాన్ చేసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ then నెమ్మది నెమ్మదిగా సిచ్యువేషన్స్ ఇంప్రూవ్ అయితే మనం ప్యాసివ్ ఇన్కమ్ ఇవన్నీ కూడా బిల్డ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే సార్, అంటే ఇప్పుడే కొన్ని లోన్స్ అన్న అంటే దాదాపు ప్రతి ఒక్క ఉద్యోగి కానీ సాధారణ వ్యక్తి కానీ ఎక్కువగా లోన్ల పైన ఆధారపడి ఉంటారు, అప్పుల పైన.
అప్పులు ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండొద్దని చెప్పి మీరు ఇందాకనే చెప్పారు.
హ్మ్.
తీసుకున్న అప్పులు దాని తర్వాత ఉద్యోగం పోయిన తర్వాత వాటి విషయంలో బ్యాంకులు ఇచ్చే మారటోరియం కానీ దానికి సంబంధించిన వివరాలు ఏంటి సార్? ఎందుకంటే ఆ సమయంలో తను కట్టలేడు. ఉన్న ఫెసిలిటీస్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు? ఏ ఏ ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటాయి క్రైసిస్లో ఉన్న సమయంలో?
హానెస్ట్‌గా మాట్లాడితే ఏ ఫెసిలిటీ ఉండదండి.
ఉమ్.
జెన్యూన్‌గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఏ ఆహ్, మోరటోరియం మనం ఏం తీసుకున్నా కూడా మన ఓవరాల్‌గా సిబిల్ ఇవన్నిటి మీద ఇంపాక్ట్ అయితే ఉంటది.
ఉమ్.
మన ఈఎంఐ సర్వ్ చేయలేని పక్షంలోని. సో, అందుకని అసలు అంటే ఆ సిట్యుయేషన్ రాకముందే మన దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ ఉన్నదనుకోండి. మనం ఎప్పుడు ఆహ్, ఈక్విటీ ఇన్వెస్ట్‌మెంట్స్ ఇవన్నీ అని చెప్పి రియల్ ఎస్టేట్ అని చెప్పి ఇవన్నిటి వెనకాల పరిగెడుతుంటాం. కానీ అన్నిటికన్నా ముఖ్యం మనకి ఎమర్జెన్సీ ఫండ్. ఈ ఎమర్జెన్సీ ఫండ్ ఏదైతే ఉన్నదో ఇది మళ్ళీ ఒక షీల్డ్‌లా కాపాడుతది అలాంటి సిట్యుయేషన్‌లోని. సో, ఇది బిల్డ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆహ్, ఇది బిల్డ్ చేసుకున్నట్టయితే మనం ఈ ఈఎంఐస్ ఏవైతే ఉంటాయో వాటిని మిస్ అవ్వకుండా ఆహ్, మనం పే చేయగలుగుతాం అన్నమాట. బ్యాంక్స్ నుంచి అయితే ఫెసిలిటీ అంటూ ఉండదు. బ్యాంకుల్ని ఎళ్లి రిక్వెస్ట్ చేస్తున్నట్టయితే బ్యాంక్‌తో రిలేషన్ ఉన్నట్టయితే వాళ్ళు ఇంకొంచెం టైం ఇస్తారు. ఆ టైం లోపల మనం కట్టాలి. బట్ అగైన్ సిబిల్ మీద అది అయితే ఇంపాక్ట్ అయితే ఫర్ ష్యూర్ ఉంటది. ఆహ్, దాన్ని నెమ్మది నెమ్మదిగా మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాలి. అంటే మనం ఫైనాన్షియల్ ప్రుడెన్స్ వచ్చిందనుకోండి రీబిల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ అసలు ఈ సిట్యుయేషన్ రాకుండా ఉండడానికి మిగిలిన అన్నీ ఏవైతే మనం మాట్లాడుకున్నామో అవన్నీ బిల్డ్ చేయగలిగినట్టయితే ఈ సిట్యుయేషన్ రాకుండా కాపాడుకోగలుగుతాం.
సాధారణంగా క్రెడిట్ కార్డ్ ఎక్కువగా ఉపయోగిస్తుంటారు కదా సార్.
హ్మ్.
అంటే అదొక అంటే అదొక పర్సు లాగానే అంతే ఇంకా.
హ్మ్.
క్రెడిట్ కార్డ్ అంటేనే ఇంకా చేతులు జేబులో డబ్బులు ఉన్నట్టే ఫీల్ అవుతుంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఆ క్రెడిట్ కార్డ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? ఇందాక మీరు అన్నారు పర్సనల్ లోన్ కానీ.
ఓకే. మేజర్ థంబ్ రూల్ అండి. ఓకే. మీరు ఒక యాభై వేల రూపాయలు ఫోన్ కొంటున్నారంటే ఓకే. చాలామంది ఏంటంటే ఇప్పుడు యాభై వేల రూపాయలు స్పెండ్ చేసి దాన్ని నెక్స్ట్ ఈఎంఐ రూపంలో కన్వర్ట్ చేసి ఏవైతే ఈక్వల్ ఇన్స్టా ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయో అవన్నీ గ్రాడ్యువల్లీ పే చేద్దాం అనుకుంటారు.
అవును.
ఫస్ట్ థంబ్ రూల్, మీరు యాభై వేల రూపాయలు ఖర్చు చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్లో డెబ్బై వేల రూపాయలు ఉంటేనే యాభై వేల రూపాయలు ఖర్చు చేయండి.
ఉమ్.
ఓకే. నెక్స్ట్ మంత్ మీరు కట్టగలగాలి. మీకు ఒకవేళ జీరో కాస్ట్ ఈఎంఐ వచ్చింది, ఆ బెనిఫిట్ తీసుకున్నారు, that's fine. Okay. కాకపోతే మీ దగ్గర డబ్బులు లేకుండా ఖర్చు చేయొద్దు. ఇంకా ఆ థంబ్ రూల్ మిస్ అవ్వద్దు. ఓకే. క్రెడిట్ కార్డ్ ఉంది కదా, వాళ్ళు ఈజీగా మనకి స్వైప్ చేసినట్టు అయిపోతుంది, అప్పు వచ్చేస్తుంది కదా అని చెప్పి అలా చేయొద్దు. మన దగ్గర క్యాష్ ఉంటేనే ఖర్చు చేయండి. ఓకే. క్యాష్ లేకుండా ఖర్చులు చేస్తే మాత్రం మనం డెట్ ట్రాప్లోకి అయితే డెఫినెట్లీ వెళ్ళిపోతాం. అండ్ రీసెంట్ టైంలో చాలామంది ఈ ట్రాప్లో పడే బయటికి రాలేకపోతున్నారు. సో ఈ ట్రాప్లో ఎప్పుడైతే మనం పడిపోతామో మనం చూడాల్సింది ఏంటంటే మన చుట్టుపక్కల మనకు అవసరం లేనివి చాలా కొనే ఉంటాం. ఓకే. మనం వాడం, ఏదో దేనికో ఆ టైంలో మనకి ఇంపల్సివ్ బయింగ్ అంటారన్నమాట. మనకు అవి చూడగానే మనకు నచ్చి కొనేస్తాం. సో అలాంటివి ఏవైనా మనం వాడనివి పక్కన ఉన్నాయంటే వాటిని అమ్మేయడానికి ట్రై చేయండి. అవి అమ్మేస్తే మీకు ఏదైతే క్యాష్ ఫ్లో వస్తుందో ఆ వచ్చిన క్యాష్ ఫ్లోతో ఈ హై ఇంట్రెస్టెడ్ డెట్స్ ఏవైతే ఉన్నాయో మన credit card loan, personal loan ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా క్లియర్ చేసేస్తే సో కొంచెం వరకు మనం ఆ డెట్ ట్రాప్ నుంచి అయితే బయటపడగలుగుతాం.
ఓకే సార్, ఇన్ఫ్లేషన్ బట్టి కూడా మన ప్లానింగ్ ఉండాలి కదా సార్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కొన్ని అంటే హెల్త్లో కానీ లేదంటే ఎడ్యుకేషన్లో కానీ ఇన్ఫ్లేషన్ ఇంకా అబ్నార్మల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి సంబంధించి ఎలాంటి ప్లాన్ చేసుకోవాలి సార్? ఎందుకంటే ఒక జాబ్ క్రైసిస్ వచ్చినప్పుడు ఇది కూడా ఇంకా ఎక్కువగా భారం పడే అవకాశం ఉంటుంది. వాటిని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి?
సీ, ఇన్ఫ్లేషన్ రిలేటెడ్‌గా జస్ట్ జాబ్ క్రైసిసే అని కాదండి. ఇన్ఫ్లేషన్ అండ్ రిలేటెడ్‌గా మనం ఆల్వేస్ ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎస్పెషల్లీ మన ఫ్యూచర్‌లోని ఆహ్, పిల్లల ఎడ్యుకేషన్ రిలేటెడ్ కావచ్చు, మన పోస్ట్ రిటైర్మెంట్ అవ్వచ్చు, ఆర్ మనకి ఇంకేమైనా మనకి గోల్స్ ఉంటాయి. ఇల్లు కొనాలనో, కార్ కొనాలనో, వాటెవర్ గోల్, ప్రతిదానికి మనకి ఆ ఇన్ఫ్లేషన్ ఒక ఇంపాక్ట్ ఉంటది. కాబట్టి మనం ఏ ప్రొడక్ట్‌లో ఇన్వెస్ట్ చేసినా కూడా మనం గుర్తుంచుకోవాల్సిన థంబ్ రూల్ ఏంటంటే ఆ ప్రొడక్ట్ ఇన్ఫ్లేషన్ కన్నా ఎక్కువ రిటర్న్ ఇవ్వాలి. ఇంకా మన దేశంలో ఇన్ఫ్లేషన్ చూసినట్టయితే సిక్స్ పర్సెంట్ గవర్నమెంట్ లెక్క ప్రకారం యావరేజ్‌గా సిక్స్ పర్సెంట్.
అవును.
కానీ సిక్స్ కాదు, యాక్చువల్లీ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే గవర్నమెంట్ నేను తప్పు చెప్తుందని చెప్పట్లేదు.
అవును, ప్రస్తుత పరిస్థితుల్లో
మనకి నార్మల్ ఇన్ఫ్లేషన్ మాత్రమే కాకుండా మనకి లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ కూడా మనం కన్సిడర్ చేయాలి. మన ముందు జనరేషన్ చూస్తున్నట్టయితే వాళ్ళు ఇంట్లో ఒక టీవీ ఉండేది, అందరూ కలిపి ఒక దగ్గర కూర్చొని చూసేవారు. ఇప్పుడు మనకి ప్రతి రూమ్లోనూ ఒక టీవీ ఉంటుంది, ప్రతి ఒక్కరి దగ్గర ఒక మొబైల్ ఫోన్ ఉంటుంది.
అవును.
ఓకే, ఇవన్నీ లైఫ్ స్టైల్ ఖర్చులు అన్నమాట. అంటే మన రెగ్యులర్ మన తిండికి, మనం ఉండడానికి, బట్టలకి మాత్రమే కాకుండా ఈ లైఫ్ స్టైల్ ఖర్చులు కూడా నెసెసిటీ అయిపోయింది ఈ రోజుల్లోని. సో ఆ లైఫ్ స్టైల్ ఖర్చుల వల్ల మనకి ఆ ఇన్ఫ్లేషన్ అనేది, లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ కూడా చాలా ఎక్కువ పెరుగుతున్నది. సో దానికి మనం ప్రిపేర్ అయి ఉండాలి. మన ఇన్వెస్ట్మెంట్ ఆల్వేస్ మనకి మినిమం ఎయిట్ పర్సెంట్ కన్నా ఎక్కువ పోస్ట్ ట్యాక్స్ రిటర్న్ ఇచ్చే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిలోనే ఇన్వెస్ట్ చేయాలి. అలాంటివి ఏముంటాయంటే మనకు ఉన్నవి రెండే రెండు మేజర్ ఇన్స్ట్రుమెంట్స్. ఒకటి రియల్ ఎస్టేట్, ఇంకోటి ఈక్విటీ మార్కెట్స్ అన్నమాట. ఈ రెండింటిలోనే మనకు ఆ రిటర్న్ దొరుకుతుంది. ఈ రెండు కాకుండా చాలామంది ఏంటంటే ఇన్సూరెన్స్ పాలసీలోని వాటిల్లోని ఇన్వెస్ట్ చేసి ఇరుక్కుపోతుంటారు. వాటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. మనకి ఇన్సూరెన్స్ కావాల్సింది only term insurance, health insurance and మన అసెట్ ఇన్సూరెన్స్, అంటే వెహికల్ కానీ హౌస్ ప్రాపర్టీ కానీ ఇన్సూరెన్స్. ఇవి తప్పించి మిగిలిన ఏ ఇన్సూరెన్స్ కూడా మసిపూసి మారేడుకాయలు. సో వాటి నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
సరే sir, health insurance, term insurance, మిగతా ఇన్సూరెన్స్ అన్నారు కదా, వాటిని తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్త? ఎందుకంటే మార్కెట్లో ఎన్నో ఉన్నాయి కదా సార్, అది కూడా ఒక ఫైనాన్షియల్ లిటరసీ కదా సార్.
కరెక్ట్.
వాటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉన్నదో అది ఎంత లార్జ్ సైజ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది చూడడం చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న ఇన్సూరెన్స్ కంపెనీలకి వెళ్ళొద్దు. ఎందుకంటే వాళ్ళ సాల్వెన్సీ రేషియో ఐఆర్డిఏ ఉన్నా కూడా వాళ్ళ సాల్వెన్సీ రేషియో రిలేటెడ్ మనకి ఎప్పుడు రిస్క్ ఉంటుంది. కాబట్టి పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో టాప్ ఫోర్ ఫైవ్ కంపెనీస్లో వాళ్ళలో ఎవరు రీజనబుల్ ప్రైస్కి ఆఫర్ చేస్తారో వాళ్ళ దగ్గర తీసుకోవడం బెటర్. అండ్ వాళ్ళ క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఏదైతే ఉన్నదో ఆ claim settlement ratio and amount settlement ratio, ఇది అన్నిటికన్నా ముఖ్యం. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఏముంది పర్సంటేజ్ టర్మ్స్లో ఉంది కదా, క్లెయిమ్ అమౌంట్ ఏదైతే వచ్చిందో ఆ అమౌంట్లో ఎంతవరకు వాళ్ళు క్లెయిమ్ సెటిల్ చేశారన్నది మనకి క్లియర్లీ చెప్తుంది అన్నమాట అమౌంట్ సెటిల్మెంట్ రేషియో అన్నది.
సో అది చూసుకోవాలి. చూసుకుని మనకు నచ్చిన కంపెనీలు తీసుకోవచ్చు. ఈవెన్ హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా కూడా మనకి అవసరం లేని ఫీచర్లు చాలా ఇచ్చి వాళ్ళు ప్రీమియంలు ఇష్టం వచ్చినట్టుగా ఛార్జ్ చేస్తుంటారు. అవి ఇగ్నోర్ చేసేయండి. సో మీరు ఎక్కడో ఒక చిన్న ఊర్లో ఉన్నారు, మీ ఇన్సూరెన్స్ పాలసీ మీకు ఎయిర్ అంబులెన్స్ రిలేటెడ్గా ఫీచర్ ఇస్తుంది. ఆ జీవితంలో ఎప్పుడైనా ఉపయోగ ఉపయోగిస్తాం మనం? ఉపయోగించం. సో మనం చూడాల్సింది ఏంటంటే మన నెట్వర్క్ హాస్పిటల్స్, అంటే వాళ్ళ దగ్గర మనం ఉన్న ఏరియాలో నెట్వర్క్ హాస్పిటల్స్ బాగున్నాయా లేదా, అండ్ అలాగే వీళ్ళు మనకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ బెనిఫిట్ అంటారన్నమాట. అంటే మన సమ్ అష్యూర్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీస్టోర్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తారు. ఆ రిజిస్ట్రేషన్ బెనిఫిట్ ఉన్న పాలసీని చెక్ చేసుకోమని అయితే చెప్తాను. సో ఇలాంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయి ఇంపార్టెంట్ ఫీచర్స్. అండ్ అలాగే మన ఛానల్లో చాలాసార్లు స్పెసిఫిక్గా ఈ హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ రిలేటెడ్గా చెక్ లిస్ట్ ఏవైతే ఉంటాయో తీసుకునే ముందు మనం చూడాల్సిన ఇంపార్టెంట్ పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ వీడియోస్ చూస్తున్నట్టయితే money purse health insurance and term insurance check list అని సెర్చ్ కొడితే అవి దొరికేస్తాయి. అవి చూసి దాన్ని బట్టి డెసిషన్ తీసుకుని సరిపోతుంది.
ఓకే సార్, ఇప్పుడు ప్రతిదానికి ఇన్సూరెన్స్ ఉంది. అదేవిధంగా ఉద్యోగానికి కూడా ఏమైనా చాయిస్ ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు లే ఆఫ్ సమయంలో చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నారు కదా, దానికి సంబంధించి ఏమైనా మార్కెట్లో కానీ అట్లా ఏమైనా ఉందా, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడానికి ఏమన్నా?
కొన్ని ఉంటాయండి, కానీ వెరీ ఎక్స్పెన్సివ్, అవసరం లేదు. ఒక అన్నిటికన్నా best insurance is your emergency fund. ఎందుకంటే ఈ ఇన్సూరెన్స్లకు డబ్బులు కట్టి వేస్ట్ చేసుకునే దానికన్నా కూడా అవసరం లేని ఇన్సూరెన్స్లు అన్నిటికి దాని బదులు మీ ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోండి. అదే మీకు చాలా మంచి ఇన్సూరెన్స్ కింద ప్లే అవుతుంది క్రైసిస్ టైంలో.
ఓకే సార్, ఇన్వెస్ట్మెంట్స్ వాటి గురించి కూడా కొంచెం క్లియర్గా చర్చిద్దాం సార్. ఎందుకంటే ఒక్కో సందర్భంలో ఇవి కూడా ఉపయోగపడవచ్చు. అంటే రిటైర్మెంట్ అదే ఇవి కూడా ఉపయోగపడుతుంటాయి కదా.
నో, ఆ ఇన్వెస్ట్మెంట్సే ఉపయోగపడతాయి ఎప్పుడు.
ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇన్వెస్ట్మెంట్ సమయంలో, వాటిని ఏ విధంగా మన శాలరీలో ఏ విధంగా వాటిని ఆ డబ్బును ఏ విధంగా కేటాయించుకోవాలి, వాటిని ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, ఏ ఏ మార్గాల్లో ఇన్వెస్ట్ చేస్తే బెటర్. ఎక్కువగా స్టాక్ మార్కెట్ అనే మాటను ఎక్కువగా వినపడుతుంది. అందులో పలు రకాలుగా ఉంటాయి ఇన్వెస్ట్మెంట్స్, లేదా మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయి, యూలిప్స్ ఉన్నాయి. అంటే ఎక్కువ ఏ ఇటువంటి సందర్భంలో ఉపయోగపడే విధంగా ఏవి మా ఉంటాయి సార్ ఇన్వెస్ట్మెంట్స్లో?
ఓకే, ముందుగా ఇన్వెస్ట్మెంట్ అనగానే ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాం పక్కన పెడితే అప్పు చేసి అయితే ఇన్వెస్ట్ చేయొద్దు. చాలామంది చేసే పెద్ద పొరపాటు ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్తారు, ఇక్కడ ల్యాండ్ ఉన్నది, ఓకే ఆ ల్యాండ్ ప్రైస్ బాగా పెరిగిపోద్ది, నువ్వు ఇప్పుడు కొనకపోతే మిస్ అయిపోతావు అని. వెంటనే మనం ఏం చేస్తాం, పర్సనల్ లోన్లు అవి తీసుకుని కొంటాం. ఆ తప్పు ఎప్పుడు చేయొద్దు. అసలు ఇంటికి హోమ్ లోన్ తీసుకుని కొనడం డిఫరెంట్, నేను అది వద్దు అని చెప్పట్లేదు. కానీ ఈ ల్యాండ్లు ఏవైతే ఉంటాయో మిస్ అయిపోతామని ఫోమో అంటారన్నమాట. ఇన్వెస్ట్మెంట్ బిహేవియర్ కాన్సెప్ట్లో ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటారు. నేను మిస్ అయిపోతా అని చెప్పి మనం ఆ కొంటాం చూడండి, అవే మనకి దీర్ఘకాలంలో చాలా నష్టాలను అయితే తీసుకొస్తాయి. ఈవెన్ చాలామంది రీసెంట్ టైంలోనే స్టాక్ మార్కెట్లో కూడా అప్పు చేసి ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఆ తప్పు అస్సలు చేయొద్దు. అండ్ ఇంకొకటి షార్ట్ టర్మ్లో మనీ మేకింగ్ ఏదైతే ఉంటుందో వాటి వెనకాల పరిగెత్తద్దు. హానెస్ట్గా చెప్తున్నా, ఇన్నాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఏది మనకి షార్ట్ కట్లోని షార్ట్ టైంలోని రాదు. ఓకే, అన్నిటికీ టైం పడుతుంది, మన దగ్గర పేషెన్స్ ఉండాలి, అప్పుడే మనకు ఆ వెల్త్ క్రియేషన్ అనేది జరుగుతుంది. ఎవరో ఒక వెయ్యి మందిలో, వంద కూడా కాదు, వెయ్యి మందిలో ఒకరికి ఒక లక్ వస్తుంది. ఓకే, వాళ్ళని చూసి మనం, అంటే ఇప్పుడు మన న్యూస్లో వింటున్నాం చూడండి, వా ఎక్కడో ఆటో డ్రైవరు లాటరీ టికెట్ దొరికిందని చెప్పి అతను ఒక్కతనంగా వచ్చి ఉంటుంది.
అవును.
ఓకే, కొన్ని వేల మంది కొన్ని పదుల కొద్ది సంవత్సరాల పాటు కొంటూనే ఉంటారు.
వేల మంది.
ఓకే, అలా నష్టపోతూనే ఉంటారు, నాకు ఎప్పుడైనా వస్తుందా అని చెప్పి. ఓకే, అది లక్ బేస్డ్ ఇన్వె ఇన్వెస్టింగ్. అంటే ఇన్వెస్టింగ్లో కూడా అలాంటి పనులు చేస్తుంటారు, ఇది లాటరీ. సో అలాంటి పనులు ఎప్పుడూ చేయొద్దు. Okay, skill based fundamental based investing is always right. అంటే మీకు మీ కుటుంబానికి ఏదైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకి సెట్ అయ్యే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకుని ఇన్వెస్ట్ చేయండి. అప్పులు చేసి అయితే ఇన్వెస్ట్ చేయొద్దు. అండ్ ఎస్పెషలీ రీసెంట్ టైంలో మన తెలుగు రాష్ట్రాల్లో యువత ట్రేడింగ్ వెనకాల బాగా పరిగెడుతున్నారు.
అవును.
ఓకే, ట్రేడింగ్ ద్వారా డబ్బులు వచ్చేస్తాయి అనుకుని నో, రాదు. ఓకే, అక్కడ కూడా నేను చెప్తున్నాను కదా, వెయ్యిలో ఒక్కరు వేరు. ఓకే, ఇన్ఫ్యాక్ట్ సెబీఏ రీసెంట్గా ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది, నైంటీ త్రీ పర్సెంట్ ట్రేడర్స్ డబ్బులు నష్టపోతున్నారు. అండ్ మిగిలిన సంపాదిస్తున్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ అవి, ఓకే, ఇండివిజువల్స్ కాదన్నమాట. So ninety three percent and ఆ నష్టపోతున్న వాళ్ళు మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా ఎక్కువ మంది ఉన్నారన్నమాట.
సైడ్ ఇన్కమ్ లాగా చూస్తున్నారు, అది కరెక్టేనా?
నో, కాదండి.
అంటే నేను ఈ జాబ్ చేస్తున్నా, జాబ్తో పాటు కొంచెం ఇన్వెస్ట్ చేసి అది నాకు ఒక పెట్టుబడిగా మారుతుంది, అది ఒక ఇన్కమ్గా, సైడ్ ఇన్కమ్గా వస్తుంది అనేది ఒక ఆలోచనతో ఉన్నారు చాలామంది.
యాక్చువల్లీ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు మీ భవిష్యత్తు కోసం చేయండి. ఓకే, భవిష్యత్తులో అది మీ వెల్త్ క్రియేషన్ క్రియేట్ చేస్తుంది. ఓకే, ఇన్వెస్ట్మెంట్ ద్వారా నేను ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి షార్ట్ టర్మ్లో అనుకున్నట్టయితే మాత్రం అది కరెక్ట్ కాదు. మీకు అలా చాలామంది చెప్తుంటారు చాలా చోట్ల, అది అబద్ధం. ఎవరైనా సంపాదిస్తున్నారని చెప్తున్నారంటే కన్సిస్టెంట్గా అబద్ధం. వాళ్ళ వెనకాల వేరే చాలా ఉంటాయి బయటికి చెప్పనివి. సో ఆ ట్రాపుల్లో అయితే పడద్దు. ఓకే, దీ మన దీర్ఘకాలిక పెట్టుబ పెట్టుబడులు ఏవైతే ఉంటాయో వాటి వెనకాల మనం వెళ్ళడం బెటర్. అంటే మనకి మీ ఎవరైనా అసలు స్టాక్ మార్కెట్ గురించి అస్సలు ఐడియా లేదనుకోండి, మనం మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి చేసుకోండి, ఇండెక్స్ ఫండ్స్ అని ఉంటాయి. ఓకే, చాలా సింపుల్. ఈటీఎఫ్స్ అని ఉంటాయి, వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఓకే, మనకి ఎంత రిటర్న్ కావాలి? Okay, ten to twelve percent మనకి రిటర్న్ వచ్చిందంటే లాంగ్ టర్మ్లో అది చాలా మంచి రిటర్న్, మంచి వెల్త్ క్రియేట్ చేస్తుంది over a long period of time. Okay, ఇంకొంచెం మనకి అవగాహన పెరిగిన తర్వాత మీ అవగాహన మీద టైం స్పెండ్ చేయండి అవగాహన పెంచుకోవడానికి. మీ అవేర్నెస్ పెరిగిన తర్వాత then దాని తర్వాత మనకి స్మాల్ క్యాప్ ఫండ్స్ అని ఉంటాయి, డైరెక్ట్ స్టాక్స్ అని ఉంటాయి. ఇలాంటి ప్రొడక్ట్స్ కొంచెం high risk high return kind of products వైపు మీ అవేర్నెస్ పెరిగాక మూవ్ అవ్వచ్చు. బట్ ఇనీషియల్గా ఇండెక్స్ ఫండ్స్ ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయడం better. And real estate is also a good investment. అంటే మనకి ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ప్రోడక్ట్లో రియల్ ఎస్టేట్ కూడా వస్తుంది. కాకపోతే రియల్ ఎస్టేట్లోని ఫోమోలోకి వెళ్ళొద్దు. ఓకే, నేను మిస్ అయిపోతానేమో అని చెప్పి పరిగెత్తద్దు. మీకు ఆ చుట్టుపక్కల ఏరియాలో నిజంగా ఏ రేటు ఉన్నది అండ్ ఆ రేటుకి వస్తుందా, మీకు దానికన్నా కొంచెం ఒక్కోసారి తక్కువ వస్తుంది అనుకోండి, మీకు వాల్యూ బై అన్నమాట. అలా కొనుక్కుని మనం లాంగ్ టర్మ్ ఉంచుకోగలిగినట్టయితే వెల్త్ క్రియేట్ అవుతుంది. కానీ ఎవరో చెప్పారు రేపు ఉదయం పెరిగిపోద్దని అలా పరిగెత్తద్దు, అప్పులు చేసి అసలు కొనొద్దు.
ఓకే సార్, చివరిగా ఒక ప్రశ్న సార్. మామూలుగా ఒక ఉద్యోగి తనకు వచ్చే ఉద్యోగంలో ఫైనాన్షియల్ క్రైసిస్ రాకుండా ఉండాలంటే ఆయన శాలరీలో వచ్చే వాటిని ఏ విధంగా కేటాయించుకోవాలి? ఒక నిష్పత్తి ఉంటుంది కదా, ఆ నిష్పత్తి ఏ విధంగా మెయింటైన్ చేయాలి? ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా దాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి?
ఫస్ట్ ఇప్పుడైతే అంటే మనకు వస్తున్న ఇన్కమ్లోని వంద రూపాయలు వస్తున్నట్టయితే మన ఖర్చులు ఏవైతే ఉన్నాయో మన నెసెసిటీ ఎక్స్పెన్సెస్ అవి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అని చెప్పి మాట్లాడుకున్నాం కదా, అవి అయితే తప్పదు, వాటిని మనం స్కిప్ చేయలేం. మిగిలిన లైఫ్ స్టైల్ అండ్ ఈఎంఐస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకొక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనం ఎంతవరకు తగ్గించుకోగలిగితే అంతవరకు తగ్గించుకుంటే బెస్ట్. అండ్ మన సేవింగ్స్ పార్ట్ ఏదైతే ఉందో అది ఒక థర్టీ పర్సెంట్ ఉన్నట్టయితే ఈ టైంలోని దాన్ని ఫార్టీ ఫిఫ్టీకి తీసుకెళ్ళగలిగినట్టయితే మన దగ్గర కార్పస్ అనేది కొంచెం ఎక్కువగా బిల్డ్ అవుతుంది అన్నమాట. సో మనం బడ్జెటింగ్ చేసుకుంటే మేజర్ అంతా మన వెల్త్ క్రియేషన్ అంతా మన బడ్జెటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో ఆ బడ్జెటింగ్ షీట్ నేను ఆల్రెడీ ప్రొవైడ్ చేశాను, ఒకసారి అది యూస్ చేసుకోండి. ఓకే, ఆ షీట్ యూస్ చేసుకుని మీరు మీ అక్కడ రెడ్ లైట్ చూపించేస్తుంటుంది మన షీట్లోని, ఏంటంటే మీరు ఇక్కడ ఎక్కువ ఖర్చు చేస్తున్నారు అది తగ్గించుకోండి అని చెప్పి. సో ఆ ఖర్చులను తగ్గించుకున్నారనుకోండి then అన్నీ ప్రాపర్గా సెట్ అయిపోతాయి. అండ్ సేవింగ్స్ కొంచెం పెంచుకోగలిగితే better.
Okay sir, thank you Saikrishna గారు, విలువైన సమాచారం అందించారు.
ఉంటానండి, Thank you.
ఒకవేళ ఉద్యోగాలు కోల్పోయినా లేకపోతే ఉద్యోగాలు ఉన్న సమయంలోనూ లేదైనా ఉద్యోగాలు కోల్పోయినా కూడా ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులను కూడా సులభంగా అధిగమించవచ్చు అని చెప్పి Moneypurse founder C E O Saikrishna Patri చెప్తున్నారు. కెమెరా పర్సన్ దేవేందర్తో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.